జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర పార్టీ యొక్క ఎమ్మెల్సీ టీచర్స్ అభ్యర్థిని శ్రీ మల్కా కొమరయ్య గారిని మరి డిక్లేర్ చేయడం సందర్భంగా అదిలాబాద్, నిజామాబాద్, మెదక్ మరియు కరీంనగర్ టీచర్స్ అభ్యర్థిగా శ్రీ మల్కా కొమురయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు కిషన్ రెడ్డి గారు, honourable cabinet minister, and Bandi Sanjay గారు మినిస్టర్, అండ్ అరవింద్ గారు, ఈటల రాజేందర్ గారు, రఘునందన్ గారు, కె నగేష్ గారు, అందరు ఎమ్మెల్యేలు, ఎంపీల, మినిస్టర్స్ అండ్ డాక్టర్ లక్ష్మణ్ గారు పెద్దలు, వీళ్ళందరి నా మీద నమ్మకం పెట్టి ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పార్టీకి, తర్వాత స్టేట్ పార్టీకి ఈ బాధ్యత ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో స్టేట్ గవర్నమెంటు టీచర్ల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఆ పాలసీ మ్యాటర్స్ కానీ అన్నీ పోస్ట్పోన్ చేస్తూ వాళ్ళ సమస్యలు ఏమి కూడా పట్టించుకోకుండా ఉన్నది. ఆ విషయాలన్నింటినీ కూడా మనము గట్టిగా ఫైట్ చేసి వాళ్ళ ఇష్యూలన్నిటి మీద కూడా ఒక సొల్యూషన్ రానికి సెంట్రల్ గవర్నమెంట్తో ప్రయత్నం చేసి కోఆర్డినేట్ చేసి తీసుకురావడం అనేది ఒక ఉద్దేశము. తర్వాత ఈ ప్రభుత్వం ఇష్యూస్ అన్నిటి కూడా లాస్ట్ ప్రభుత్వం 10 సంవత్సరాలు, ఈ సంవత్సరం లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా టీచర్ల విషయంలో ఎవరు ఒక ఇష్యూని కూడా సార్ట్అవుట్ చేయకుండా అన్నీ పెండింగ్ పెట్టారు. అవన్నిటి మీద మనము పోరాటం చేసి వాళ్ళకి సొల్యూషన్ వచ్చే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ప్రెషర్ తీసుకొచ్చి ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వం కానీ బండి సంజయ్ గారి నాయకత్వంతో వాళ్ళ సపోర్ట్ తీసుకొని స్టేట్ గవర్నమెంట్ కూడా పర్సీవ్ చేసి ఆ ఇష్యూస్ను ఒక్కొక్కటి ఏ విధంగా రిజాల్వ్ చేయాలనేది మెయిన్ ఉద్దేశము. ఇప్పటికే చాలామంది టీచర్లు అందరితోని కూడా మాట్లాడుతున్నాము. చాలామంది అందరూ సపోర్టు చేయడానికి రెడీగా ఉన్నారు.
నేను నా వంతుగా ఈ 94 నుంచి విద్యా సంస్థను నడుపుతున్నాము. ఒక 6,000 టీచర్స్ మా దగ్గర పనిచేస్తున్నారు. టీచర్స్కు ఏ విధంగా సమస్యలు ఉంటాయి, ప్రైవేట్ టీచర్లు అయినా గవర్నమెంట్ టీచర్లు అయినా సమస్యలు ఆల్మోస్ట్ ఒకటే ఉంటాయి. తర్వాత విద్యార్థులకు ఏ విధంగా వాళ్ళ ఇష్యూస్, పేరెంట్స్ ఇష్యూస్, నాకు లాస్ట్ 40 ఇయర్స్ నుంచి ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఈ అండర్స్టాండింగ్ను ముందుకు పెట్టుకొని ఆ ఇష్యూస్ అన్నిటినీ ఏ విధంగా మంచి స్టూడెంట్స్ను తయారు చేస్తూ వారికి సంబంధించిన టీచర్లందరికీ వాళ్ళ సమస్యలు ఒక్కొక్కటి పరిష్కరిస్తూ వాళ్ళు అంత పెద్ద సేవ చేస్తారు. టీచర్స్ అనేటోళ్ళు మన ఏ కంట్రీకి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా, ఎక్కడికి పోయినా మనందరికీ మన టీచర్సే ఒక ఎగ్జాంపుల్. టీచర్స్ లేనిది మనకు ఒక విద్య రాదు, విద్య లేనిది మనం ఏం చేయలేము. అంటే ఒక పొలిటీషియన్ లీడర్ కావాలంటే పొలిటీషియనే కాకుండా లీడర్షిప్ క్వాలిటీస్ను పెంచడం, చదువు నేర్పడము, జ్ఞానం నేర్పడం ప్రతి టీచర్స్ అది ఇంపార్టెంట్. ఎట్లయితే మన టీచర్స్లో మన సార్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కానీ, అబ్దుల్ కలాం గారు కానీ, మరి.